Madam, present age limit లేకుండా బాధపడుతున్న సమస్య వచ్చి హెయిర్ ఫాల్. సో అది ఎలా అంటే చిన్న పిల్లలు, చదువుకున్న పిల్లల నుంచి కూడా పెద్ద ముసలి వారి వరకు కూడా అది హెయిర్ ఫాల్ అనేది తరచుగా అందరి ఇంట్లో జరుగుతుంది, even male and female also.
అవును.
So ఏంటి దీనికి ఒక ఫుల్ స్టాప్ ఏంటి? అసలు ఈ హెయిర్ ఫాల్ అనేది ఎందుకు వస్తుంది? కొంతమంది అంటారు వాటర్ చేంజ్, కొంతమంది అంటారు షాంపూస్ చేంజ్, కొంతమంది ఈ కెరటిన్ వల్ల నానా రకాల వల్ల అంటుంటారు. బట్ మెయిన్ రీజన్ ఏంటి?
మెయిన్ రీజన్ వచ్చేసి స్ట్రెస్ అండ్ స్లీప్. ఈ రెండు కరెక్ట్‌గా ఉంటే హెయిర్ ఫాల్ అనేది నేచురల్లీ కంట్రోల్ అవుతది.
హుహుహు. హుహు.
లైక్ ఏంటంటే మనకి స్ట్రెస్ ఎక్కువగా ఉందనుకోండి, హార్మోన్స్ అనేవి విచ్చలవిడిగా తయారవుతాయి.
హ్మ్. హుహు.
సో, ఎప్పుడైతే హార్మోన్స్ ఎక్కువగా రిలీజ్ అవుతాయో, వాటి హార్మోన్స్ ఓవర్ యాక్షన్ ఎక్కువ అవుతదో, అప్పుడు ఆ హార్మోనల్ సెల్స్ అనేవి ఇలా చూడండి, ఈ కుదుళ్ళ దగ్గర అడ్డుపడేసి ఆ ఉన్న జుట్టు కూడా ఊడిపోయి బట్టతల వచ్చేస్తది మగవాళ్ళలో.
హ్మ్. హుహు. హ్మ్. ఓకే.
సో, ఈ మగవాళ్ళలో ఏంటంటే టెస్టోస్టిరాన్ అనేది ఎక్కువగా రిలీజ్ అవుతది.
ఓకే. హుహుహు.
సో, ఆడవాళ్ళలో కూడా ఆ టెస్టోస్టిరాన్ 10% ఉంటది మనకు గూడా.
హ్మ్.
అండ్ 10 కన్నా ఎక్కువ పర్సెంట్ రిలీజ్ అవుతే మనలో కూడా, లేడీస్‌లో కూడా ఈ హెయిర్ ఫాల్ అనేది అవుతది.
ఉంటుంది.
అండ్ స్లీప్ అనేది కరెక్ట్‌గా లేదు ఈ రోజుల్లో.
హుహు.
చాలా మంది వెనకటి రోజుల్లో ఈవినింగ్ 7:30 కల్లా నిద్రపోయేవాళ్ళు.
యెస్. నిద్రపోయేవారు. పొద్దున ఎర్లీ మార్నింగ్ 5కి లేచేవారు.
5కి లేచేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు.
హ్మ్.
నైట్ మిడ్ నైట్ 1 గంట, 12 గంటల వరకు కూడా మొబైల్స్.
యెస్.
ఏంటంటే ఇదొక ఫ్యాషన్ అయిపోయింది.
హ్మ్.
ఇంకా ఈ మొబైల్ చూసుకుంటూ లైక్ 10:30కి, 11కి ఎవరైనా మెసేజ్ పెడితే రిప్లై ఇవ్వలేదని చెప్పి మొబైల్ చూసేవాళ్ళు కూడా ఉన్నారు.
<chuckles> హ్మ్.
అనుకుంటారని చెప్పి. సో, ఈ మొబైల్స్ చూడడం ఎక్కువవుతుంది. ఆ మొబైల్స్ చూస్తూ, చూస్తూ రేడియేషన్స్ వల్ల కూడా మనకి ఈ హెయిర్ ఫాల్ అనేది ఉంటది.
యెస్. రైట్.
అండ్ ఎక్కువగా ఎప్పుడైతే నిద్ర లేకుండా ఉంటదో మనకి, నిద్ర లేనప్పుడు మన బాడీలో జరిగే ఏదైతే ఉంటదో డైలీ రొటీన్‌గా జరిగే సిస్టమాటిక్ ఏదైతే ఉంటదో అదంతా కూడా దారి తప్పుద్ది first of all.
హ్మ్. హ్మ్. Yes.
Digestion గానీ ఏదైనా కూడా. సో, అందుకని చెప్పి నిద్ర అనేది కరెక్ట్‌గా ఉండాలి.
హ్మ్.
తీసుకునే ఫుడ్ ఇంకొక రీజన్. థర్డ్ రీజన్ వచ్చేసి.
యెస్. హ్మ్.
ఫుడ్ ఏంటంటే జంక్ ఫుడ్, ఆయిల్ ఫుడ్‌లు ఎక్కువ తీసుకుంటారు.
ఓహ్! ఫుడ్ వల్ల కూడా హెయిర్ ఫాల్ లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
యాహ్! ఏంటంటే మనం బయట జంక్ ఫుడ్‌లు తినడం వల్ల ఏమవుద్ది అంటే మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ ఫార్మ్ అవుతది.
ఓకే.
సో, ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏంటి అంటే మన హెయిర్‌ని స్ట్రాంగ్‌గా ఉండకుండా చేస్తుంది.
హుహుహుహు. చేస్తుంది.
అండ్ దీనివల్ల ఏమవుద్ది అంటే మనకి గుడ్ ఫ్యాట్స్ లేకుండా ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉండేసి మనకి అదర్ హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి.
హ్మ్. హ్మ్.
సో, అదర్ హెల్త్ ఇష్యూస్ వస్తే హెయిర్ ఫాల్ అనేది ఖచ్చితంగా అవుతది.
ఓకే.
అండ్ ఫోర్త్ రీజన్ వచ్చేసి నూనెలు.
ఓకే. ఓకే. ఆయిల్స్.
హెయిర్‌కి ఈ రోజుల్లో చూసుకుంటే ఈ జనరేషన్‌లో తలకి కొబ్బరి నూనెలు పెట్టడం అనేది అసలు లేదు.
హ్మ్.
ఇప్పుడు హెయిర్ ఫ్రీగా వదిలేయడం, డైలీ హెడ్ బాత్లు చేయడం ఇదొక ఫ్యాషన్ అయిపోయింది.
హ్మ్.
మనకు అలా లేదు. వెనకటి రోజుల్లో చక్కగా కొబ్బరి నూనె పెట్టేసుకొని చక్కగా రెండు జడలు వేసుకునేవాళ్ళు.
అవును.
ఇప్పుడు అది లేదు. రెండు జడలు వేసుకోకపోతే ఫైన్ మనకి.
<chuckles> ఫైనస్.
తలకు నూనె లేకపోయినా ఫైన్.
అవును.
ఇప్పుడు అది అసలు కనుమరుగైపోయింది. ఏంటి నూనె పెట్టుకున్నావు, జిడ్డు మొహమా, పల్లెటూరు దానిలా ఉన్నావు అన్న వర్డ్స్ కూడా యూజ్ చేస్తున్నారు.
యూజ్ చేస్తుంది. యెస్.
సో, ఆ పల్లెటూరు నుంచి అందరూ వచ్చింది. అదొకటి, ఆ వర్డ్ ఒకటి గుర్తుపెట్టుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
అండ్ ఇంకొకటి వచ్చేసి ఓకే. మనం ఈ టెక్నాలజీని బట్టి, కల్చర్‌ని బట్టి మనం కొన్ని చేంజ్ అవ్వాలి. అది తప్పు కాదు. సో, కాకపోతే ఏంటంటే మనం ఆరోగ్యంగా ఉండడానికి ఏంటంటే హెల్తీగా ఉండాలి అంటే నైట్ టైమ్ పెట్టుకోండి ఆయిల్స్. నైట్ టైమ్ చక్కగా స్నానం చేసిన తర్వాత నైట్ అప్లై చేసుకొని ఎర్లీ మార్నింగ్ హెడ్ బాత్ చేయండి.
Yes.
No problem. Weekly కనీసం ట్వైస్ ఆర్ థ్రైస్ అయినా అలా చేస్తే బావుంటది.
Right.
అలా కాకుండా కనీసం నూనె అంటే ఏదో కూడా తెలియని వాళ్ళున్నారు ఈ రోజుల్లో.
<giggles> Yes.
So, organic coconut oil తెచ్చుకొని అప్లై చేసుకుంటే మన హెయిర్ అనేది స్ట్రాంగ్‌గా ఉంటది. అండ్ మనకి వైట్ హెయిర్ రాకుండా గూడా ఉంటది. అండ్ అది చివరి వరకు అప్లై చేస్తే ఇంకా మంచిది.
Hair fall control అవుతుంది.
కొంతమందికి చిట్లుతూ ఉంటాయి చివర్లో. సో, ఈ హెయిర్ అనేది చిట్లడం కూడా కొంతవరకు కంట్రోల్ అవుతది. హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతది.
రైట్. సో ఈ హెయిర్ ఫాల్ కి సంబంధించి ఆయుర్వేదిక్ లో ఏదైనా మెడిసిన్ ఉందా?
ఆయుర్వేదిక్‌లో మనకి ఆయిల్స్ ఉంటాయండి. ఫస్ట్ హెయిర్ ఫాల్ అవుతుంది అనంటే మనం ఫస్ట్ ఈ 4 చెక్ చేసుకోవాలి. స్లీపు, స్ట్రెస్, ఫుడ్ అండ్ మన హెయిర్ ఆయిల్. వీటన్నిటికన్నా కూడా ఫస్ట్ మనం ఇంకోటి కూడా ఉండింది. అదేంటిదంటే బ్లడ్ ప్యూరిఫికేషన్. మన బ్లడ్‌లో లైక్ మనకు తెలియకుండానే ఎన్నో వైరస్‌లు, బ్యాక్టీరియాలు, ఫంగస్‌లు ఉంటాయి.
ఓకే.
సో, బ్లడ్ అనేది మనకి లైక్ కరెక్ట్‌గా లేకపోయినా గూడా మనకి హెయిర్ ఫాల్ అవుతది. మనకి ఎప్పటికప్పుడు బ్లడ్ ప్యూరిఫికేషన్ చేసుకుంటూ ఉండాలి. అండ్ దాంతో పాటు వాడే ఆయిల్స్ కూడా ఆర్గానిక్ అయి ఉండాలి.
Yes.
So, వాటిలో ఏంటి అంటే కొబ్బరి నూనెలు చెప్పుకుంటే మా దగ్గర ఆయుర్వేదంలో న్యాచురల్‌గా తెచ్చుకున్న ఆర్గానిక్ కోకోనట్ ఆయిల్‌లో లైక్ ఉసిరి, వేప, కొన్ని రకాల ఫ్లవర్స్, కొన్ని రకాల వేర్లతో ఆయిల్ తయారు చేస్తాము. సో, ఆయిల్ అనేది మనకి వేడి తగ్గుతుంది. అదే విధంగా వైట్ హెయిర్ కూడా కంట్రోల్ అవుతది.
Right. Thank you madam, thank you so much. So విన్నారు కదా వ్యూయర్స్, సో హెయిర్ ఫాల్ అనేది అందరి ఇంట్లో ఉన్న సమస్య, చిన్న నుంచి ముసలి వారి వరకు కూడా పడుతున్న సమస్య. సో మరి మేడం చెప్పిన టిప్ ని ఫాలో చేయండి. లేదా ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్ లో మేడం నెంబర్, క్లినిక్ అడ్రస్ వేస్తున్నాను, వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకోండి.